Welcome to Journalist T V news. నేను రేవతి. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గ ఉప ఎన్నికను పురస్కరించుకొని ఆదివారం పూర్తి పోలింగ్ సామాగ్రితో పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. సోమవారం నాటి పోలింగ్ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు పట్టభద్రుల ఉప ఎన్నిక పోలింగ్ జరగనుంది. పోలింగ్ కేంద్రంలో ఎనిమిది వందల ఓట్ల కంటే ఎక్కువ ఓట్లు ఉంటే రెండు ఓటింగ్ కంపార్ట్మెంట్లు ఏర్పాటు చేయనున్నారు. బ్యాలెట్ పత్రాలు, బ్యాలెట్ బాక్సులతో ఎన్నికల నిర్వహణ చేపట్టనున్నారు. జిల్లాలో నూట పద్దెనిమిది పోలింగ్ కేంద్రాలు నలభై లొకేషన్లలో ఏర్పాటు చేశామన్నారు. యాభై వేల ఆరు వందల డెబ్బై ఆరు మంది పురుష, ముప్పై మూడు వేల నూట తొంభై తొమ్మిది మంది మహిళ, నలుగురు ట్రాన్స్జెండర్లు, మొత్తం ఎనభై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది మంది పట్టభద్రులు తమ ఓటును వినియోగించుకోనున్నారని ఆయన తెలిపారు. రిజర్వుతో కలుపుకొని నూట ఇరవై తొమ్మిది బ్యాలెట్ బాక్సులు ఎన్నికలకు సిద్ధం చేసినట్లు, నూట నలభై రెండు మంది పీఓలు, నూట నలభై రెండు మంది ఏపీఓలు, రెండు వందల ఎనభై నాలుగు మంది ఓపీఓలు పోలింగ్ విధులకు నియమించినట్లు, పదిహేను సెక్టార్లో ఏర్పాటు చేసి పదిహేను మంది సెక్టర్ అధికారులు నియమించారు.